ఇచ్చారు సార్.
ల్యాండ్ లార్డ్స్
ఎవరైతే ల్యాండ్ లార్డ్ ఉన్నారో వాళ్ళందరూ కూడా ఇచ్చారు.
కాబట్టి టెనెంట్స్ వెళ్ళారు, టెనెంట్స్ లేదని ఈయన అప్పీల్ వెళ్ళారు ఓనర్. నన్ను అడగకుండా మీరు వాళ్ళకి ఇది ఇస్తారు, నేను రాసి ఇచ్చిన వాళ్ళు ఎవరని. We are going to remove sir.
Others. వీళ్ళు ఏదో తీసేస్తాం, చేస్తాం, అది ఇది అంటే కుదరదు. కంటెంప్ట్స్ are pending వీళ్ళ ముగ్గురు. అంతే. అవునవును, కరెక్ట్. అవునవును. నేనేమంటున్నానంటే, this is possible. Seventh ninth line దగ్గర నుంచి స్టార్ట్ చేసి ర్యాంప్స్ వేయాలి, రివిటింగ్ వాల్స్ కట్టాలి. త్రూ అవుట్ మార్కింగ్ చేసుకుని వాళ్ళు let them do.
Road accessibility గురించి మేము కోర్టులో ఫైల్ చేసాం సార్. ఆఫ్టర్ కన్స్ట్రక్షన్ ఆఫ్ బ్రిడ్జ్ ఏదైతే అక్వైర్ చేసామో ల్యాండ్ అక్విజిషన్ దగ్గర ట్వంటీ ఫైవ్ ఫీట్ చేసాం సార్ ల్యాండ్. ఇక్కడ అక్వైర్ అక్వైర్ చేయకముందు, అదే అక్వైర్ చేయకముందు ఎంత ఉంది అది కూడా మార్క్ చేసాం. పదిహేను రోజులు తగ్గాలి బ్యాక్.
అదే అదే
ఎస్ రైట్, ఈ ప్లాన్తో పాటు ఇస్తాం.
రెండు ఫోటో కూడా తీసి పెట్టవయ్యా.
అంటే ప్రజాభిప్రాయం సేకరించాలి, అదేం చేయకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు వేసేసి అప్రూవల్కి వెళ్ళిపోయింది అని అంటున్నారు.
వాళ్ళు రెంట్లో ఉన్నారు, వాళ్ళు వేరే కోర్టులో ఉన్నారు కదా.
ఆ, వీళ్ళు పేపర్ మీద వేసి
నేను వచ్చినా మాట్లాడాలి. కాదు, ఇందా నుంచి అదే మాట మాట్లాడుతున్నాడు మేయర్ గారు, ఇందా నుంచి అదే మాట మాట్లాడుతున్నాడు అతను.
సార్ ఒక్క విషయం సార్, అదే మాట మీరు మాట్లాడారు, ఎంత గౌరవంగా మాట్లాడుతున్నారు. సార్ ఉన్నారు, మాట్లాడారు, ఎంత గౌరవంగా మాట్లాడుతున్నారు. ఆయన మాట్లాడే వెర్షన్ ఏంటి? ఆయన ఆఫ్టర్ ఆల్ ఎంప్లాయీ. మేము ఇచ్చే డబ్బులు ట్యాక్స్లతో బతుకుతున్న, జీతంతో బతుకుతున్న ఆయన.
కరెక్ట్గా అయిపోతుందా?
సార్ అందరూ నేను ప్రజల తరఫున మాట్లాడుతున్నా. నాకు ఇక్కడ ఈ సందులో ఒక్క గజం కాదు, ఒక్క సెంటు స్థలం లేదు, ఒక్క అంగుళం కూడా లేదు. నాకేంటి అవసరం?
అతను ప్రతిసారి అడమెంట్ గానే మాట్లాడుతున్నాడు. ఆ రాయి దగ్గర నుంచి పెట్టుకో.
అది కాదు సార్, అది
అప్రూవ్ అయితేనే మేము ల్యాండ్ మూవ్మెంట్ చేస్తాం.
ఆ పాయింట్ రాసి పిల్లర్ ఇలా ఈయన చూసా, ఈయన చూసా, మీరు నాకు చూపించినట్టుగా పిల్లర్ ప్రస్తుతం లేదు.
అంతే. అలా మేము అందుకనే అటుపక్క ట్యాకిల్ చేస్తున్నాం. మాకు ఎక్కడ క్లియర్ ఉందో అక్కడనే చేస్తాం.
పిల్లర్ వేయాల్సి వచ్చినప్పుడు
లేదు. వన్
స్విచ్ ఏమున్నా కూడా నేను కాంపన్సేషన్ రూల్లో ఉన్నా లేకపోయినా మేము నష్టపోవాలి. చూపించింది ఇదే.
కరెక్ట్గా చెప్పారని
మన ఇంటి పక్కన మీరు ఇల్లు కడుతున్నారు, మళ్ళీ ఇబ్బంది వస్తుంటది, రాకుండా ప్రాక్టికల్ సార్ వైడెన్ చేయడానికి వాళ్ళకి
కమిషనర్ గారు కమిషనర్ గారు వన్ మినిట్. ఇప్పుడు మీరు రికార్డు రికార్డు ఫాలో అవ్వండి. డెవలప్ చేసినట్టుగా ఉందా, గతంలో డెవలప్ చేసినట్టుగా ఉందని మీరు ఒక్కసారి మీరు ఒక్కసారి పరిశీలించండి సార్. ఒక్కసారి పరిశీలిస్తే మాకు తృప్తి, మాకు తృప్తి.
తీయించండి, కాంపన్సేషన్ ఎంతో చెప్పండి మీరు.
ఇప్పుడు చేసినట్టుగా ఉందా? Very good sir, thank you sir.
మన
న్యాయం బతికుంది సార్, న్యాయం బతికుంది, న్యాయం బతికుంది.
మట్టి తొక్కిడి పడితే వేరుగా ఉంటుంది, తీసేస్తే ఇప్పటికిప్పుడు వేరుగా ఉంటుంది.
యాక్ట్ ప్రకారం చెప్పాము సార్.
అన్నీ వస్తాయి సార్.
అంతకన్నా మాకు
మీరు హైకోర్టు
అదిగోండి కాలువ అక్కడ దాకా అక్కడ ఉంటుంది మేయర్ గారు.
సారీ,
ఇంకా దాని మీద సిమెంట్ గిమెంట్ రాదు,
అంతే కదండి. సిమెంట్ దానికి ఎంత అండి? ఫిఫ్టీ ఎంఎం కవర్ ఉంటుందండి, అంతే కదా.
అంతేనా? ఓకే ఓకే, రంగు వేసేస్తారు, రంగు వేస్తారు, కాంక్రీట్ అయ్యేది.
దాని మీద ఇంత ఏం కదా, ఏం రంగు ఎందుకు వేస్తారు? ఫిఫ్టీ ఎంఎం కవర్ అండి.
అదే అదే. రేపు బ్రిడ్జ్ బ్రిడ్జ్ వచ్చాక కూడా పోదు కాదు.
అక్కడ కాదు, కాంక్రీట్ వేసిన తర్వాత ఎక్కడ కాదు పెట్టేది, కాంక్రీట్ వేసి.
అన్ని చోట్ల
అంటే ఇది
చివర ఇటు చివర శంకర విలాస్ దగ్గర.
ఎక్కడో పెట్టేస్తే నలుగురు పబ్లిక్ చూసుకుంటారు. ఏదైనా సందేహం ఉంటే మీరు మాట్లాడు. మనలో ఏమి లోపం లేనప్పుడు ఎందుకు ప్లాన్ పెట్టరు సైట్లో?
ఈ గారు ఇక్కడ ఇక్కడ ఒక కార్ కానీ స్కూటర్ కానీ
అక్కడ చూడండి,
పోతాం
అక్కడ కాదండి, అక్కడ అండి.
ప్రజెంట్ అయితే
ఇంకా ఇక్కడ రమ్మంటారా?
ఇటు చూడొద్దు, మీరు మీ పని మీదే.
ఆహా, ఇటు చూడమంటారా?
ప్రజెంట్ యాజ్ ఆన్ ఇది ప్రజెంట్ ఉన్న సిచ్యుయేషన్ కూడా
అదే.
చూడండి,
ఫీట్స్ ఫీట్స్
ఉన్నాను ఉన్నాను.
ఏదైనా అండి. ఇప్పుడు ఏదైనా ఎన్హెచ్ఏ ప్రాజెక్ట్స్ కూడా సెవెంటీ.
తప్పనిసరిగా ఇమ్మీడియట్గా వచ్చేది. నైట్ నైట్
కాదులే, బ్రిడ్జ్ అయ్యేంత మటుకు.
First line to Brodipet కాదు, railway crossing, up to railway crossing.
Brodipet first line.
Brodipet first line కదా సార్ అది.
అదే కదా రైల్వే క్రాసింగ్, రైల్వే క్రాసింగ్
కొంచెం పైకి ఎక్కు బాబాయ్, కొంచెం హైట్ హైట్ ఎక్కు. ఏమండి, అది కార్పొరేషన్ రోడ్డు, రైల్వే వాళ్ళు డంపింగ్ చేసుకోవటానికి వాటికి ఉపయోగించారు, మనం కూడా ఉపయోగించుకుంటున్నాం.
మళ్ళీ అది వేరే
అది కార్పొరేషన్ది.
ఒక్క విషయం ఒక్క విషయం రెండో లైన్ లోంచి లారీ వస్తే వెళ్ళాలి, లారీ వస్తే
అక్కడ చూస్తే అర్థమవుతుంది.
ఇటు వచ్చి
వెళ్ళటానికి ఇది
రైల్వే లెవెల్ క్రాసింగ్ అంటే క్లారిటీగా ఉంటుంది.
రైల్వే క్రాసింగ్ సార్, లైన్ యువతలే ఉంది. ఇది కరెక్ట్గా కింద నుంచి దారి ఉంది సార్, ఇట్లా వస్తుంది. ఇది ఇదే అంతకుముందు రిజర్వేషన్ కౌంటర్ సార్, ఇది రైల్వే స్టేషన్కి వెళ్ళే రోడ్డు ఇది.
సార్. కోర్టు ఉంది సార్ లోపల, కోర్టు కోర్టు ఉంది, రైల్వే కోర్టు.
రైల్వే కోర్టు ఇటే ఉంది, దీంట్లో ఉండేది.
ఇదే రూట్ అది చూడండి, గేట్ ఉంది.
అది ఆ గేట్ ఉంది, సర్వీస్ రోడ్డు ఉంది, సర్వీస్ రోడ్డు పక్క.
ఆ గేట్ ఎప్పుడో డమ్మీ చేశారు సార్. అవతల నుంచి పెద్ద గేట్ ఉందండి, అవతల పెద్ద గేట్ పెట్టారు అవతల.
సర్వీస్ రోడ్డు ఉందిలేండి, ఉంది ఉంది ఉందనే అంటున్నాను నేను కూడా.
ఇందాక మీరు చెప్పండి, చెప్పండి మళ్ళా మీరు ఎవరు ఏదో చెబుతాడు ఆయన.
గేట్ ఉన్నది తప్ప రిజర్వేషన్ ఇదే గేట్ అంటే చెప్తున్నా. మీరు ఏదో చెప్తున్నారు.
ఒకటో లైన్ నుంచి లారీ వస్తుంది.
ఇది ఓన్లీ దానికి.
మీడియా సోదరులకు నమస్కారం. ఈరోజు గుంటూరు బ్రాడీపేట నాలుగో లైన్లో రైల్వే ఫ్లైఓవర్ ఓవర్ బ్రిడ్జి మీద గుంటూరులో ట్యాక్స్ పేయర్స్ అసోసియేషన్ వాళ్ళు ఇక్కడ కనీసం సౌకర్యాలు లేకుండా రోడ్డు వర్క్ జరుగుతుందని చెప్పి కొంతమంది కావాలని ఒక దుష్ట శక్తులు అబద్ధ ప్రచారాలు చేసి హైకోర్టులో పిటిషన్ వేయడం జరిగిన విషయం అందరికీ తెలిసిన విషయమే. గౌరవ జడ్జి గారు ఈరోజు ఒక అడ్వకేట్ కమిషన్ ఇక్కడ వేసి అసలు వాస్తవ పరిస్థితులు మీరు మెజర్మెంట్స్ ద్వారా ఏమేం జరుగుతుందనేది తెలియజేయమనంగా గౌరవ అడ్వకేట్ కమిషన్ వారు వచ్చి వాస్తవాలన్నీ చూసి ఇక్కడ ఏం జరుగుతుందో తెలియపరిచారు. వారు కొన్ని అనేక విధమైన ఫోటోలు చూపించినా కానీ ఏమండి మీరు చూపించే ఫోటోలు ఇక్కడ లేవు కదా, ఇప్పుడు ఎందుకు దాని గురించి మమ్మల్ని హైకోర్టు వారు ఇక్కడ ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ఏం జరుగుతుందని చేయమన్నారు. దాని ప్రకారంగా మేము చేసే దాంట్లో ఏమైనా తప్పు ఉంటే తెలియజేయండి అని చెప్పాము.
ఇక్కడ చాలామంది భయభ్రాంతులు, ఇక్కడ ఉన్న స్టేక్ హోల్డర్లు భయభ్రాంతులు చేసి డబ్బులు రావేమో, లేకపోతే టీడీఆర్ బాండ్లు అంటే ఏంటో ఒక బూచి చూపిస్తున్నారు. ఇది గుంటూరు నగరంలో ఉన్న సుమారుగా పది లక్షల మందికి సంబంధించిన ఓవర్ బ్రిడ్జి. ఈ జనాభా రోజు ఈ ప్రాంతం మీద నుంచి గుంటూరు వన్ అండ్ టూ కానీ ఎటుకన్నా బయటికి వెళ్ళాలని కానీ మెయిన్ ప్రధాన కూడలి. గౌరవ member of parliament Pemmasani Chandrasekhar గారు వచ్చిన తర్వాత అభివృద్ధిలో భాగంగా దీన్ని ఎట్లా అభివృద్ధి చేయాలని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్తో ఆయన పోరాడి ఫండ్స్ తీసుకొచ్చి ఇక అభివృద్ధి కార్యక్రమం చేపడుతుంటే కావాలని కొంతమంది దుష్టశక్తులు ఆటంకవాదులుగా చేస్తుంటే మేము చాలాసార్లు అప్పుడున్న గౌరవ కలెక్టర్ గారు కానీ, గౌరవ కమిషనర్ గారు కానీ, గౌరవ మెంబర్ ఆఫ్ పార్లమెంట్ కేంద్ర మంత్రి వర్యులు కానీ చాలాసార్లు అనేక సార్లు మీటింగ్లు పెట్టి అనేక రకాలుగా వాళ్ళు చెప్పినట్టు కూడా ప్లాన్ యాక్చువల్గా అంతకుముందు మధ్యలో సింగిల్ పిల్లరే సార్, రానున్నలో మాకు రైల్వే అండర్ బ్రిడ్జ్ కూడా కావాలంటే కూడా ఆయన దానికి అనుగుణంగా మళ్ళీ ప్లాన్స్ చేంజ్ చేసి మరలా అనుమతి తీసుకొచ్చి మొదలుపెట్టారు. వీళ్ళకి కోర్టులో వేసిన దానికన్నా టీడీఆర్ బాండ్ల రూపంలో మీకు ఇంకా రెండు లక్షల రూపాయలు ఎక్కువ వస్తుంది అని చెప్పినా కానీ కొంతమంది న్యాయవాదులు కావాలని అపోహ సృష్టించి ఆ కోర్టులోనే అంటే వాళ్ళకి ఫీజులు వస్తాయి, వాళ్ళు కాలయాపన చేస్తున్నాయి, వీళ్ళని కూడా తప్పుదారు పట్టిస్తారు. నేను ఇక్కడున్న అంబికా షోరూమ్ వాళ్ళ దగ్గరికి కానీ ఈ ఈ స్వస్తిక్ ఫైనాన్స్ దగ్గరికి కానీ ఒక ఐదు సార్లు వచ్చి, బాబు గవర్నమెంట్ నీ పేరుతో టీడీఆర్ బాండ్ ఇస్తుంది, నీకు బాండ్ కాదు క్యాష్ కావాలంటే నువ్వు వేసిన సుమారు పన్నెండు పద్దెనిమిది లక్షలు ఒక దాన్ని మాకు క్లెయిమ్ రావాలని వేసాడు. టీడీఆర్ బాండ్ రూపంలో నీకు పంతొమ్మిది లక్షల తొంభై వేల రూపాయలు వస్తుంది. అంటే నువ్వు హైకోర్టులో వేసిన దానికన్నా లక్ష తొంభై వేల రూపాయలు అదనంగా నీకు వస్తుంది. దీన్ని మీ అడ్వకేట్తో దీన్ని అర్థం చేసుకొని మీకు ఇబ్బంది లేకపోతే మీ అకౌంట్లో డబ్బులు వచ్చిన తర్వాత టీడీఆర్ బాండ్ మీద సైన్ చేయండి అని కూడా మేము ఆదేశాలు ఇవ్వడం జరిగింది. కానీ అడ్వకేట్లు వాళ్ళ ఫీజులు వాళ్ళని ఇబ్బంది పెట్టాలని, లేనిపోయిన ఇక్కడ డెవలప్మెంట్ని ఆదుకోవాలని ఏదో ఒక మనసులో పెట్టుకొని దీన్ని చాలా అడ్డంకులు క్రియేట్ చేస్తున్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇది కూటమి ప్రభుత్వం సంక్షేమం అభివృద్ధి రెండు ప్రధాన ధ్యేయంగా గుంటూరులో పనిచేస్తుంది. గుంటూరులో కాదు, రాష్ట్రం మొత్తం పనిచేస్తుంది. దానిలో భాగంగా ఈ డెవలప్మెంట్, దీనివల్ల కొంతమంది వ్యాపారస్తులు నిజంగా ఇబ్బంది పడుతున్నమాట వాస్తవం, సత్యం. వారికి మొన్న గౌరవ కేంద్ర మంత్రి వాళ్ళు వచ్చి ఈ షాప్ ఇక్కడ తీసేస్తే వీళ్ళకి ఎక్కడ మన మున్సిపల్ కాంప్లెక్స్లో కట్టిస్తే మళ్ళీ బాగా సాగుతాయి, ఇట్లాంటి వాళ్ళకి ముందుకు ప్రాధాన్యత ఇవ్వమని కూడా చెప్పారు. వారు గౌరవ కమిషనర్ గారికి ఆదేశాలు కూడా ఇచ్చారు. ఎంత వివరంగా వీళ్ళని ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి రావాల్సిన డబ్బు కన్నా ఎక్కువ ఇప్పిస్తున్నా కూడా ఈ ప్రజల్ని అనేకంగా భయభ్రాంతులు చేస్తున్న అడ్వకేట్లను, దుష్టశక్తుల్ని మేము ఇట్లాంటి పనుల్ని ఖండిస్తూ తప్పకుండా మీరందరూ సహకరించండి. అతి తొందరలో సుమారు వన్ ఇయర్ లోపు ఈ బ్రిడ్జిని కంప్లీట్ చేస్తామని చెప్పి ఈ మీడియా సోదరుల ద్వారా తెలియజేస్తున్నాను. వాళ్ళు ఇంకోటి అడిగారు, మాకు ప్లాన్ పెట్టమని చెప్పాను. తక్షణం మేము ఆర్ఎన్బి వాళ్ళకి ఆదేశాలు ఇచ్చాం. రేపు మార్నింగ్ లోపు ఇక్కడ ఏమైతే డిపిఆర్ అప్రూవల్ అయిందో ఆ ప్లాన్ కూడా ఇక్కడ సబ్మిట్ చేస్తారు. Thank you, అందరికీ నమస్కారం.